యా సార్, అందరికీ నమస్కారం అండి. గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక విచిత్రమైన ఓదార్పు యాత్ర చేశారు పల్నాడు జిల్లాలో. సంవత్సరం క్రితం, పోయిన సంవత్సరం ఏప్రిల్ నెలలో ఎన్నికల కౌంటింగ్ జరిగిన నేపథ్యంలో వాళ్ళ పార్టీ కార్యకర్త కొర్లకుంట నాగమల్లేశ్వరరావు అనే అతను ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని సంవత్సరం రెండు నెలల తర్వాత ఈ రోజున అతన్ని ఓదార్చటానికి ఓదార్పు యాత్ర పేరిట బయలుదేరాడు ఆయన. నేనంటున్నాను, ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఈ ఓదార్పు యాత్ర పేరిట చేసిన ఈ యాత్ర, this is nothing but a vulgar exhibition of his wealth. అతనుకున్న అవినీతి సంపదని ఒక్కసారి ఎక్స్పోజ్ చేసుకున్నాడు. నా దగ్గర ఉన్న అవినీతి సొమ్ముతో నేను జనాన్ని ఏ రకంగా అయినా మాయ చేయగలనని చెప్పి ఈరోజు యాత్ర ద్వారా అతను చెప్పాడు తప్పితే అది నిజమైన యాత్ర కాదు. నిజమైన యాత్ర అయితే చనిపోయిన వెంటనే వెళ్ళి పలకరించాలి. అప్పుడు ఖాళీగా ఉన్నాడు ఆయన. నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అతను ఆత్మహత్య ప్రయత్నం చేసే రోజుకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదయ్యా జగన్మోహన్ రెడ్డి, మీరే ఆపద్ధర్మ ముఖ్యమంత్రిగా ఉన్నారు. నాకు తెలిసి మీరే ఆపద్ధర్మ ముఖ్యమంత్రి. నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఐదో తారీఖున అతను గడ్డి మందు తాగాడు, ఆసుపత్రికి తీసుకెళ్లారు, చికిత్స పొందుతూ తొమ్మిదో తారీఖున చనిపోయాడు. ఎవరిబడి నోస్, ఇక్కడ ఎఫ్ఐఆర్ కూడా ఉన్నది దానికి సంబంధించి. This is the F I R.
Crime number one twenty six oblique twenty twenty four under section one seventy four C R P C of Sattenapalli town police station. This is the F I R. అతని ఆత్మహత్య గురించి నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. ఐదవ తారీఖున పొలంలో గడ్డి మందు తాగాడు, ఆసుపత్రికి తీసుకెళ్లారు, చికిత్స చేస్తూ ఉండగా తొమ్మిదవ తారీఖున అతను చనిపోయాడు. This is the F I R. నేను అడుగుతున్నారు ఈ రోజున, మీరేమంటారు? ఆ ప్రభుత్వ ఒత్తిడి వల్ల, ఆ ప్రభుత్వం మా వాడి మీద అనవసరంగా దాడులు చేయటం వల్ల, ఆ ప్రభుత్వం అఘాయిత్యాలు చేయటం వల్ల చనిపోయినాడు. ఏ ప్రభుత్వం? ఆనాడు ఏ ప్రభుత్వం అధికారంలో ఉంది? My dear Jagan, నీకు ఆటే తెలియకపోతే పక్కన వాళ్ళని అడగా, ఉన్నారుగా నీ పక్కన ఆ జంబులింగ అంబటి రాంబాబు, అతను చెబుతాడు, అయ్యా నువ్వే ముఖ్యమంత్రి ఆ రోజున, అమ్మ ఆధర్మ ఏమంటారు ఆపద్ధర్మ ముఖ్యమంత్రివి అని చెప్పలేదా మీకు? అసలు విషయం నేను చెబుతా, వినటానికి సిద్ధంగా ఉన్నావా మిస్టర్ జగన్? అసలు వాస్తవం ఇప్పుడు చెబుతాను నేను. ఈరోజు నీ వెంట వచ్చిన జనానికి చెబుతాను అసలు విషయం, మీ సాక్షి పత్రిక చెబుతాను అసలు విషయం, మీ యాత్రలో వెంటబడిన జనానికి చెబుతాను మీ జనానికి అసలు విషయం. ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు గారు మీ పార్టీ నాయకుడే, మీకు కరుడు కట్టిన మీ పార్టీ నేత, నేను కాదంటలేదు, ఫాలోయర్ మీకు. ఆయన మీరు అంటూ ఉంటారుగా why not one seventy five, why not one seventy five, why not one seventy five అని పదే పదే మీరు మీ కార్యకర్తల మనసుల్లో గుచ్చారు, మనమే అధికారంలోకి వస్తున్నామని చెప్పి. ఎన్నికలు జరుగుతున్నప్పుడు బెట్టింగ్స్ వేస్తాడు. ఈ Korlakunta Nagamalleswararao is a betting king. ఆ ప్రాంతంలో ఎవరినన్నా అడగండి, సత్తెనపల్లి ఏరియాలో ఈ ఎన్నికల బెట్టింగ్స్ ఎవరు వేస్తారు అంటే కొర్లకుంట నాగమల్లేశ్వరరావు పేరు చెప్పి మిగతా వాళ్ళ పేరు చెబుతారు.
అతను చాలా బెట్టింగ్లు వేశాడు. మా జగన్ గెలుస్తాడు, వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్ గెలుస్తాము అని చాలా బెట్టింగ్లు వేశాడు. ఎంక్వైరీ చేయండి ఊళ్ళో. varla ramaiah అబద్ధాలు చెప్పడు, వాస్తవాలే చెబుతాడు. అతని తండ్రిని అడగండి, గుండె మీద చేసుకొని చెప్పమనండి ఆ వెంకటేశ్వర్లో అతని తండ్రి, మీ అబ్బాయి బెట్టింగ్స్ వేస్తాడా వేశాడా అని అడగండి, చెబుతాడు. విపరీతమైన బెట్టింగ్స్ వేశాడు, చాలా బెట్టింగ్స్ వేశాడు. టీడీపీ గెలుస్తుందని, వైసీపీ గెలుస్తుందని బెట్టింగ్స్ వేశారు. ఇతను వైసీపీ గెలుస్తుందని చెప్పి చాలా పెద్ద మొత్తంలో బెట్టింగ్స్ వేశారు. టీడీపీ గెలుస్తుందని కొంతమంది బెట్టింగ్స్. తర్వాత బయట బెట్టింగ్లు వేసుకున్న వాళ్ళు కూడా డబ్బు తెచ్చి ఇతని దగ్గర పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు వింటున్నారా? బయట ఊళ్ళో ఆ ప్రాంతంలో బెట్టింగ్స్ వేసుకున్న వాళ్ళు కూడా ఇతను బెట్టింగ్ కింగ్ గనక ఇతని దగ్గర తెచ్చిపెట్టారు, లక్షలాది రూపాయలు తెచ్చి ఇతని దగ్గర పెట్టారు. నాలుగో తారీఖు ఎన్నికల ఫలితాలు వస్తాయి, గెలిచిన వాళ్ళకి ఇచ్చేయనా అని. ఆ డబ్బు కూడా ఏం చేశాడు ఈ కొర్లకుంట నాగమల్లేశ్వరరావు? జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, వాళ్ళ పార్టీ గెలుస్తుందని ఆ డబ్బు కూడా పెట్టేశాడు. మధ్యవర్తిత్వం వహించటానికి అతని దగ్గర వచ్చిన డబ్బు, పెట్టిన డబ్బు కూడా, ఆ డబ్బు ఏం చేయాలి? గెలిచిన ఎలక్షన్ ఎన్నికల ఫలితాలు వచ్చిన వెంటనే గెలిచిన వాడికి ఇవ్వాలి. ఆ డబ్బు కూడా ధైర్యంతో why not one seventy five, why not one seventy five, why not one seventy five అన్నారు కదా జగన్ గారు. మీ కార్యకర్త ఆ మాట నమ్మాడు, వాడి కొంప మునిగింది. మీ మాటలు నమ్మాడు, కొంప మునిగింది. అసలు నన్ను అడిగితే you provoked him to commit suicide. Mister Jaganmohan Reddy, you provoked him, you have indirectly forced him to commit this suicide. నువ్వు why not one seventy five అనకపోతే, పదే పదే చెప్పకపోతే, వాడి బుర్రలోకి నువ్వు ఎక్కించకపోతే ఇంత ధైర్యం వచ్చేది కాదు బెట్టింగ్ పెట్టడానికి కొర్లకుంట నాగమల్లేశ్వరరావుకి. మధ్యవర్తిత్వం డబ్బు కూడా పెట్టడానికి వచ్చేది కాదు. ఆ డబ్బు కూడా ఉపయోగించాడు. దానితో దిక్కు నాలుగో తారీఖున ఎన్నికల ఫలితాలు వచ్చేటప్పుడు వాడి ఇంటి మీద పడ్డారు జనం. గెలిచాం కదా డబ్బు, ఎక్కడుందో డబ్బు అయిపోయింది బెట్టింగ్లో. ఈ డబ్బు అయిపోయింది, మధ్యవర్తిత్వం వహించమని ఇచ్చిన డబ్బు అయిపోయింది. దిక్కు తోచక అతనికి, దిక్కు తోచక అతనికి నేను ఇప్పుడు మళ్ళీ వస్తూ కూడా ఎంక్వైరీ చేశా, అతనుకున్న ఆస్తులన్నీ అమ్మినా కూడా ఈ బెట్టింగ్స్ డబ్బు తీర్చలేడట. నాగమల్లేశ్వరరావుకున్న ఆస్తులన్నీ అమ్మినా కూడా ఈ బెట్టింగ్ డబ్బు తీర్చలేడట.
అందుకు అన్యథా శరణం నాస్తి అని ఇక చేసేది లేదు, ఆ బెట్టింగ్ డబ్బులు తీర్చలేనన్న ఒక ఆలోచనతోటి అతను తన జీవితాన్ని తాను అంతం చేసుకున్నాడు. అది వదిలి ప్లీజ్, అది వదిలి ఆ ప్రభుత్వం అతని మీద దాడి చేసింది, ఆ ప్రభుత్వం ఒత్తిడి చేసింది, ఆ ప్రభుత్వం అతన్ని కొట్టింది, ఆ ప్రభుత్వం అతని మీద ఒత్తిడి పెట్టింది. ఏ ప్రభుత్వం ఆ రోజున ఏ ప్రభుత్వం ఉంది? ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా తెలియదా మిస్టర్ జగన్మోహన్ రెడ్డి మీకు? ఆ రోజున ఏ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఆ రోజున? చంద్రబాబు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి? పన్నెండవ తారీఖున, జూన్ పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు ఆయన. జూన్ పన్నెండుకు ముందు వరకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం కాదు అధికారంలో ఉన్నది, మీ ముఖ్యమంత్రితో అధికారంలో ఉన్నది. నోటికొచ్చినట్లుగా మైక్ ఉందని, జనం ఉందని, మీకు ఒక చెత్త పేపర్ ఉందని, పనికిరాని ఛానల్ ఉందని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడతారా? ఏం ఓదార్పు యాత్ర నీ అనకూడదు నేను. ఏం యాత్ర మీది? మీ ఓదార్పు యాత్ర అంటే భయపడుతున్నారు జనం. మీరు ఆ రోజు చనిపోయిన రోజున ఎందుకు వెళ్ళలేదు? నిజంగా మీకు కార్యకర్త మీద ప్రేమ ఉంటే ఆ రోజున ఎందుకు వెళ్ళలేదు? అంటే ఈ రోజున రాష్ట్రమంతా కూడా, మన పొరుగునున్న రాష్ట్రం కూడా, తెలంగాణ రాష్ట్రం కూడా, చాలా వరకు ఢిల్లీ కూడా మీ వేలాది కోట్ల రూపాయల మద్యం కుంభకోణంలో సిట్టు దర్యాప్తు వైపు, అరెస్ట్ అవుతున్న మీ నాయకుల వైపు చూస్తూ ఉన్నది. రేపెవరు రేపెవరు అని చెప్పి జనమంతా చూస్తూ ఉన్నారు. ఈ దృష్టి మరల్చటం కోసం మద్యం కుంభకోణంలో ఏదైతే వేలాది కోట్ల రూపాయలు మీరు కొట్టేశారో, మీ టీం కొట్టేసిందో, ఆ దృష్టిని దాని మీద దృష్టి పెట్టకుండా ఏదో ఒకటి చేయాలి. మరలా ఇంకొక యాత్ర పెడతాడు ఇతను. ఎవరో చా చావబోతారో వాళ్ళ పార్టీ నుంచి, ఏదో ఇబ్బంది జరగకపోతే మళ్ళా యాత్ర పెడతాడు, ఎన్ని కోట్లైనా ఖర్చు పెడతాడు. మీరు అనుకుంటున్నారేమో నిన్న ఈరోజు జరిగిన దానికి ప్రతి రూపాయి తాడేపల్లి ప్యాలెస్ నుంచి వెళ్ళింది. ఏ కార్యకర్త సొంత ఖర్చు పెట్టుకోలేదు. ఇతని మీద నమ్మకంతో ఏ కార్యకర్త రాలేదు. సమ్ గుండు సూ దగ్గర నుంచి తన చిత్రపటం వరకు కూడా మొత్తం కూడా ఇక్కడి నుంచే వెళ్ళింది. Your ill gotten wealth, నీ అవినీతి సొమ్ముని దీనికి ఉపయోగించావు తప్పితే వేరే కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఆ రోజునే నిన్నటి వరకు కూడా ఆ చనిపోయిన కొర్లకుంట నాగమల్లేశ్వరరావు భార్య, ఇద్దరు పిల్లలు ఎక్కడున్నారు రెడ్డి గారు? మీకు తెలుసా? రెడ్డి గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడున్నారో మీకు తెలుసా అండి? ఆ రోజునే ఆమె గొడవపడి ఆమె మామ వాళ్ళందరూ కూడా ఆ అమ్మాయిని తరిమేశారు ఇంట్లో నుంచి. ఏమిటి నాకు ఈ కర్మ, ఏమిటి బెట్టింగులు, దరిద్రం ఏంటి, నా బిడ్డల భవిష్యత్తు ఏంటని చెప్పి ప్రశ్నించింది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? నిజం కాదా? గుంటూరులో ఆ బిడ్డలు పెట్టుకొని గుంటూరులో చదివించుకుంటుందండి. మీరు వీళ్ళని కదా పల పలకరించాలి, పరామర్శించాలి. అయ్యో ఇద్దరు బిడ్డలు దిక్కులేని వాళ్ళు అయిపోయారే, నా why not one seventy five వాళ్ళ భార్య దిక్కులేనిది అయిందే అని వీళ్ళని కదా ఓదార్చాలి గుంటూరు వెళ్ళి. అంటే ఒక రాజకీయం చేయాలా? ఈ మద్యం కుంభకోణంలో మీ మీద పడ్డ ఈ బురద జనానికి తెలియకుండా ఉండాలి. అందుకోసం మీరు యాత్ర చేశారు, అవునా జగన్మోహన్ రెడ్డి గారు? ఆయన మాట్లాడుతుంటాను నేను, ఆయన మాటలు విన్నాను నేను. ఏ తప్పు చేయని కొర్లకుంట నాగమల్లేశ్వరరావు మా తమ్ముడు అన్నాడు. అయ్యా మీ తమ్ముడికి నేర చరిత్ర ఉంది సార్, ఎస్సీ ఎస్టీ కేసు ఉంది మీ వాడి మీద, అంతకుముందు కేసులు ఉన్నాయి, ఇదిగో రెండు ఎఫ్ఐఆర్లు ఉన్నాయి మీ వాడి మీద. అతనే పెద్ద మీరు అంటున్నంత బుద్ధిమంతుడేం కాదు Nagamalleswararao. There are two cases against him, F I Rs are with me now. S C S T case కూడా మీ తాడేపల్లి ప్యాలెస్ నుంచి సత్తెనపల్లి డిఎస్పికి వెళ్తే ఆ రోజుల్లో మీ ఎమ్మెల్యే ఎవరు, మినిస్టర్ ఎవరు అతను, రాంబాబు, మీ రాంబాబు ఇంటర్ఫీర్ అయ్యి ఇతని మీద ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా తీసేయించాడు. ఇతను పెద్ద బుద్ధిమంతుడని చెప్పుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. నాగమల్లేశ్వరరావు మీరు అంటున్నంత బుద్ధిమంతుడేం కాదు. ఎస్సీ ఎస్టీ కేసు ఆ జనసేన కార్యకర్తని ఇష్టం వచ్చినట్టు కొట్టాడు వాడి కులం పేరెత్తి. పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద. ఛార్జ్షీట్ వేయాలని సంకల్పిస్తే తాడేపల్లి ప్యాలెస్ నుంచి కబురెళ్ళింది, మంత్రి గారు ఇంటర్ఫీర్ అయ్యారు, ఆ కేసుని పక్కన పెట్టించింది. నిజం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక్కసారి మీకు చిత్తశుద్ధి ఉంటే ఎవరినైనా పంపించి ఎంక్వైరీ చేయండి, బెట్టింగ్లు వేస్తాడా లేదా వీడు నాగమల్లేశ్వరరావు? బెట్టింగ్లు వేసేవాడు కాదు, ఇప్పటికి కూడా బెట్టింగ్ల డబ్బు అతను క్లియర్ చేయాలా? ఈవెన్ టుడే నేను చెబుతాను, ఎంక్వైరీ చేసి చెబుతున్నా, ఆషామాషిగా చెబుతున్నా, ఈ రోజు కూడా బెట్టింగ్ డబ్బు కట్టాలి అతను కొంతమందికి. అటువంటి వ్యక్తిని క్రిమినల్, చనిపోయిన వ్యక్తి గురించి అనకూడదు, మరి చెప్పాలి కదా, నువ్వేదో పెద్ద దేవుడు అని చెబుతున్నావు కదా. అతన్ని బెట్టింగ్స్ చేసే కట్టే వ్యక్తిని మీరు ఓదార్చు ఓదార్చు ఏదంటే ఓదార్పుకు వెళ్ళారు మీరు. ఇది సమంజసమా?
ఇంకా అతను కట్టాలి, మీరు కట్టండి, బోల్డు డబ్బు ఉందా మీ దగ్గర? చాలామంది చుట్టుపక్కల చాలామంది అసలు మీ one seventy five one not one seventy ఫైవ్కి స్పందించి చాలామంది కట్టారా బాబు. గ్రామాల్లో కూడా లేరు వాళ్ళు బెట్టింగ్లు వేసిన వాళ్ళు. చాలామంది పురుగుల మందు పురుగుల మందు తాగి చాలామంది చనిపోయినారు. They are not accounted for. అవన్నీ లెక్కలోకి రాలేదు. ఇప్పటికే చాలామంది గుంటూరు పరిసర ప్రాంతాల్లో తలదాచుకుంటున్నారు బెట్టింగ్ల డబ్బు క్లియర్ చేయలేక. మీ బ్యాచ్ తెలుసా అసలు మీకెందుకండి నేర ప్రవృత్తి కలవాళ్ళంటే అంత ఇంట్రెస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు? మంచి వాళ్ళు ఎవరైనా చనిపోతే ఓదార్పుకి వెళ్ళడైనా ఇటువంటి వాళ్ళే నేర చరిత్రలు రౌడీ షీటర్స్ చూసాం కదా మొన్న తెనాలి అని అదాద ప్లేస్ పొదిలి అని అన్ని చూసాం కదా. నేరస్తులంటే చాలా ఇంట ఇంట్రెస్ట్ చూపిస్తాడైనా, నేరం చేసిన వాళ్ళని హక్కును చేర్చుకుంటాడైనా. I don't know why. ఈ రోజున మీరు చేసిన యాత్ర చాలా పనికిరాని యాత్ర అని చెప్పి కూడా నేను తెలియజేస్తూ ఉన్నా. అసలు నన్ను అడిగితే పోలీస్ ఆఫీసర్స్ సరిగా దర్యాప్తు చేస్తుంటే మిమ్మల్ని ముద్దాయిగా పెట్టాలా? అబెట్మెంట్ టు కమిట్ సూసైడ్. ఆ అతను నాగమల్లేశ్వరరావు సూసైడ్ చేసుకోవటానికి పరిస్థితులు కల్పించింది మీరు. Why not one seventy five మీరు why not one seventy five అని అంత గట్టిగా గగ్గోలు పెట్టకపోతే పాపం అతనికి ఆలోచన వచ్చేది కాదు. ఏ మామూలు బెట్టింగ్లు వేసుకొని బతికి బట్ట కట్టేవాడు. ఆ డబ్బులు ఈ డబ్బులు పక్కన పెద్ద మధ్యవర్తిగా వచ్చిన డబ్బులు కూడా ఇస్తే ఇది అయిపోయాడు, చనిపోయినాడు. చనిపోవటానికి కారణం మీరని నేను అంటాను, కాదని చెప్పే ధైర్యం ఉందా మీకు? ఇప్పటికైనా పోలీసులు అడుగుతున్న దర్యాప్తు చేయండి, అతను చావుకు వెనక కారణాలు తీయండి, అతను చావు వెనక కారణాలు తీయండి. ఎవరు ప్రోత్సహించారు అతని బెట్టింగ్లకి? ఎవరి మీద ధైర్యంతో అతను బెట్టింగ్లు కాస్తాడు? అంబటి రాంబాబా, జగన్మోహన్ రెడ్డి గారు, ఎవరు? దాని క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని చెప్పి కూడా నేను కోరుతున్నా. ఆయన మాటలు ఎవరు నమ్మటం లేదు. ప్రభుత్వం వెంటబడింది, ప్రభు ఏ ప్రభుత్వం వెంటబడింది? నీ ప్రభుత్వం వెంటబడింది. ఆ సీఏ కూడా నాకు అర్థం అసలు ఎందుకో నేను సీఏతో కూడా నేను మాట్లాడలేదు. సీఏ కూడా ఏం చెప్తే నీ ఆగడాలు అయిపోయినాయి రాని వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. నీ ప్రభుత్వం చెల్లిపోయిందిరా, నువ్వు నీ ఎన్ని కేసులు రా, నువ్వు ఎటువంటి వాడు రాని నువ్వు వార్నింగ్ ఇచ్చి ఉంటాడు. అంతేగాని ఈ రకంగా తప్పించుకోవటానికి మద్యం కుంభకోణంలో మీ పైబడ్డ ఈ ఆరోపణలకి తిప్పికొట్టలేక ఏమి ఏం నేరం చేశాడని దేవినేని అవినాష్ మీద కేసు, ఏం నేరం చేశాడని అప్పిరెడ్డి మీద కేసు, ఏం నేరం చేశాడని తలశిల రఘురామ్ మీద కేసు, ఏం నేరం చేశాడని సజ్జల రామకృష్ణారెడ్డి మీద కేసు అని అన్నారు కదా.
రెడ్డి గారు, జగన్ రెడ్డి గారు, మరి మీరు ఏం నేరం చేశారని కసిరెడ్డిని అరెస్ట్ చేశారని అడగవే? జైల్లో ఉన్నాడు కదా, జైల్లో ఉన్నాడు కదా మద్యం కేసులో, అడగవే? ఏం నేరం చేశారని కసిరెడ్డిని అరెస్ట్ చేశారు? ఏం నేరం చేశారని బాలాజీని అరెస్ట్ చేశారు? ఏం నేరం చేశారని ఆ సజ్జల అతన్ని అరెస్ట్ చేశారు, శ్రీధర్ రెడ్డిని? ఏం నేరం చేశారని చాణక్యని అరెస్ట్ చేశారు అనవే? అది అంటే లింకు బడేలమని తగులుతుంది మీకు, అంతే కదా భయం. ఎంతోమందిని అన్నారు ఏం నేరం చేశాడు, ఈయనేం చేశాడు, ఈయనేం చేశాడని, మరి వాళ్ళు ఏం చేశారు అనవే? మద్యం కేసు వేడి మీకు తెలుసు, మద్యం కేసు ఎంత వేడిగా ఉందో మీకు తెలుసు. అందుకే మద్యం కేసు గురించి మీరు మాట్లాడలేదు. అవినాష్ ఏం చేశాడు, అప్పిరెడ్డి ఏం చేశాడు అంటున్నారు కదా, వీళ్ళు ఏం చేశారు అనవే? అనకూడదు. కానీ ఏ ఏ తప్పు చేయనిలాగా వస్తావా? మళ్ళా రెండేళ్ళు వచ్చేస్తాడంట. అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలంత అమాయకులు అనుకుంటున్నారా? ఐదేళ్లు మీ నరక నరకాసుర పరిపాలన చూచిన తర్వాత, ఐదు సంవత్సరాలు మీ రాక్షస పరిపాలన చూచిన తర్వాత ఇంకా ఎవరైనా కొరివితో తలగొక్కుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? మరలా మిమ్మల్ని తెచ్చిపెట్టుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు? అరాచక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, రాక్షస పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, ప్రజా వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, ప్రజాస్వామ్య వ్యతిరేక పరిపాలన మీ ఐదేళ్ల పరిపాలన, అవినీతి పాలన మీ ఐదేళ్ల పరిపాలన. సంవత్సరం నుంచి చంద్రబాబు గారి ముఖ్యమంత్రిత్వంలో ప్రజలందరూ సుఖంగా ఉన్నారు my dear friend. ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన సాగుతుంది my dear friend. రాజ్యాంగబద్ధంగా పరిపాలన సాగుతుంది my dear friend. అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారు my dear friend. దానికి రుజువు ఈనాటి నీ ఓదార్పు యాత్ర. ఏ ఆటంకం లేకుండా వందలాది మందితోటి నువ్వు వెళ్ళినావు. నువ్వు ఏ ఆటంకం కల్పించలేదు పోలీసు కూడా అన్నారు, కానీ వంద మంది మూడు కార్లు అని చెప్పి వదిలేశారు. ప్రజాస్వామ్యం చేసుకొని అన్నారు అని ప్రజాస్వామ్య పరిపాలన కనుక నీ పరిపాలనలో చంద్రబాబు గారు బయటకు వస్తానంటే రానిచ్చావా? ఆయన ఇంటి గేటుకి తాళ్ళు కట్టావే, అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. మరలా నీ పరిపాలన కావాలని కోరుకుంటారా?
చంద్రబాబు గారు ప్రజల మధ్యకి వెళ్తా అంటే తిరుపతి ఎయిర్పోర్ట్లో నేల మీద కూర్చోబెట్టావే, మరలా నిన్నెవడన్నా కావాలని కోరుకుంటారా? అది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. ఈరోజు నీ యాత్ర ప్రజాస్వామ్యయుత పరిపాలన. రాజ్యాంగబద్ధంగా చంద్రబాబు గారు ఎలవ్ చేశారు. ఆనాడు రాజ్యాంగానికి, చట్టానికి వ్యతిరేకంగా ఆ రోజున నిర్బంధించాం. పర్మిషన్ తీసుకొని వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి విజయనగరం వెళ్తుంటే మీరు నిర్బంధించారు చంద్రబాబు నాయుడు గారిని. అది ప్రజా వ్యతిరేక పరిపాలన మీది. ఈ రోజున యథేచ్ఛగా మీరు వెళ్ళారు. మన తెనాలి యథేచ్ఛగా మీరు వెళ్ళారు, పొదిలి అదే యథేచ్ఛగా మీరు వెళ్ళారు. అది ప్రజాస్వామ్యయుత పరిపాలన మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారిది. మీది రాజ్యాంగ వ్యతిరేక పరిపాలన. ఎవరైనా అంటే అంత అమాయకులు అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మరలా మిమ్మల్ని తెచ్చి కొరివితో తలగొక్కటానికి మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు? ఒక ఆన్సర్ చేయండి. ఈ మూడు వేల కోట్ల మద్యం కుంభకోణం గురించి ఒక్క సమాధానం చెప్పండి. ధైర్యంగా our people not have not committed any offence అని చెప్పగలరా మీరు? మద్యం కేసులో మా కసిరెడ్డి ప్రమేయం లేదు, మా చెవిరెడ్డి ప్రమేయం లేదు, మా శ్రీధర్ రెడ్డి ప్రమేయం లేదు, మా ఆ రెడ్డి ఈ రెడ్డి ఏ రెడ్డి ప్రమేయం ప్రమేయం లేదని చెప్పే ధైర్యం ఉందా మీకు? దాన్ని దారి మళ్లించడానికే కదా మీ రోజున ఈ యాత్ర. రాష్ట్ర ప్రజలారా, ఆయన మానసిక పరిస్థితి కూడా మీరందరూ దయచేసి అర్థం చేసుకోండి. మద్యం కుంభకోణంలో పీకల దాకా కూరుకుపోయింది Y S R party, Vaikapa party, Jagan party. దాని నుంచి బయటపడటం కోసం, ప్రజల దృష్టిని మరల్చటం కోసం, దృష్టి మరల్చు దొంగలని ఉంటారు. రైల్వే స్టేషన్లో మీరు ఎప్పుడైనా వెళ్ళారో, ప్లాట్ఫామ్ ఫైవ్కి వెళ్తే విజయవాడలో పెద్ద ఫోటో పెట్టి ఉంటుంది, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అంటించి ఉంటా, దృష్టి మరల్చు దొంగలు. రైల్వే స్టేషన్ ఏమంటే మీ షర్ట్ మీద ఏదో మురికి పడిందని అంటారు, నువ్వు వీటి చూడటంతో ఆ బ్యాగ్ లాక్కి వెళ్ళిపోతారు. వాళ్ళు దృష్టి మరల్చు దొంగరు. ఈయన కూడా అంతే, దృష్టి మరల్చు దొంగ. మే అవినీతి మీ మద్యం అవినీతి కుంభకోణం మీద దృష్టి వెళ్లకుండా ఈ రోజున ఓదార్పు యాత్రని, ఆ యాత్రని, ఈ యాత్రని రైతుల మీద ప్రేమ అండి. మన పొదిలి వెళ్ళటానికి ఎప్పుడైనా చూసామా? వాళ్ళెవరు రౌడీ షీటర్స్, వాళ్ళంతా సంఘ విద్రోహ శక్తుల్ని పోలీసు లేదా కొంచెం ప్రజలకు ధైర్యం చెబుదామని ఏదో చేస్తే అక్కడికి వెళ్ళారు ఈయన. ఇంకా రేపు క్రిమినల్ ఏదైనా చేస్తే వెళ్ళిపోతారు ఆయన. అర్థం చేసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తూ, it is a మానసికంగా it is a failure యాత్ర. ఈయన చేసిన ఓదార్పు యాత్రకి ఏమాత్రం కూడా సంబంధం లేదు. అతను ఆత్మహత్య చేసుకున్నది జగన్మోహన్ రెడ్డి గారు why not seventy five అవటం వల్ల అతను బెట్టింగ్లు పెట్టి పూర్తిగా మునిగిపోయాడు కనుక ఆ డబ్బు తీర్చుకోలేక అన్యథా శరణం నాస్తని అతను ఆత్మహత్య చేసుకున్నాడు తప్పితే జగన్మోహన్ రెడ్డి చెప్పే కారణాలు కావు అని చెప్పి కూడా తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు యాత్రలు, ఇటువంటి వెకిలి యాత్రలు చెయ్యొద్దని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేస్తూ, మీ అబద్ధపు మాటలు, మీ అబద్ధపు వేషాలు, మీ అబద్ధపు మోసాలు నమ్మే స్థితిలో రాష్ట్ర ప్రజలు లేరు అని చెప్పి కూడా తెలియజేస్తూ, చంద్రబాబు గారి పరిపాలన అందరూ ఆస్వాదిస్తున్నారు, అన్ని వర్గాల ప్రజలు సంతోషపడుతున్నారు. తల్లికి వందనం కావచ్చు, మెగా డిఎస్సి కావచ్చు, నాలుగు వేల రూపాయల పెన్షన్ కావచ్చు, అన్న క్యాంటీన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలందరూ సంతోషపడుతున్నారు. రేపు మెగా డిఎస్సి పూర్తవుతుంది నెక్స్ట్ మంత్లో. అన్నదాత సుఖీభవ రాబోతుంది రైతులకి. బస్సులో ప్రయాణం ఆగస్టు పదిహేను నుంచే మహిళలకి ఉచితంగా రాబోతుంది. అన్ని వాగ్దానాలు కూడా నెరవేర్చే దిశలో ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వెళ్తుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఆయన పరిపాలనకు మీ పరిపాలనకు హస్తి మసికాంతరం అంతా తేడా ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. హస్తి మసికాంతరం అంటే అర్థం కూడా చెబుతా. ఏనుగు లాంటి పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది, దోమ లాంటి పరిపాలన మీది. మసికాంతరం అంటే దోమ, దోమ పరిపాలన మీది, ఏనుగు పరిపాలన చంద్రబాబు నాయుడు గారిది అని చెప్పి కూడా తెలియజేస్తున్నా. Thank you, thank you everybody. Any question on this? You are at liberty to ask me. Right, thank you then.